Praise the Lord. ఈ రాత్రికాలము మనమంతా కూడా ప్రార్థించడానికి కూడుకొని ఉండగా దేవుడు మనకు తోడుగా ఉండునుగాక, మన మధ్యలో ఉండునుగాక, మన వాక్య ధ్యానంలో దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుడు అనుదినము మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు కదా. ఈ దినమంతా కూడా దేవుడు కాపాడాడు. గడిచిన మాసమంతా కూడా కాపాడి ఈ నూతన మాసంలోనికి ప్రవేశించి మనము అప్పుడే ఈ మొదటి దినము అయిపోయింది, పన్నెండు గంటలు గడిచిపోయింది. మరి ఈ నూతన దినంలో, మా నూతన మాసంలో దేవుడు మనకు తోడై ఉండాలని మనము ప్రార్థన చేద్దాం. గడిచిన మాసమంతా, గడిచిన అంటే జనవరి నుంచి కూడా ఇంతవరకు మనల్ని కాపాడిన దేవాది దేవుణ్ణి బట్టి దేవునికి వందనం చెల్లించుకుందాం. ఆయన ఎంతగానో అద్భుత రీతిగా మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. మరి అందును బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ రాత్రికాలము మనం ధ్యానించుకోవాల్సినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము యాభై నాలుగవ కీర్తన నాలుగవ వచనము. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఈ మాటలు యాభై నాలుగవ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలు అన్నీ కూడా చాలాసార్లు దావీదు తనను అందరూ శత్రువులు వెంటాడుతూ తనను మరి సౌలు నుంచి ఇతడు పారిపోతూ ఉంటే సౌలుకు పట్టించాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటుండగా మరి తన శత్రువులను బట్టి తను ఎంతగానో భయపడుతూ ఉన్నప్పటికీ కూడా, తన పరిస్థితులన్నీ ఎంతో అనానుకూలంగా ఉన్నప్పటికీ కూడా దేవుని పైన మాత్రమే అతడు ఆధారపడి దేవునిని ఆశ్రయించినటువంటి వాడు. అందుకే తన కష్టములన్నిట్లో తను చెప్తూ కూడా తను దేవుణ్ణి ఏ విధంగా ఆశ్రయించుకున్నాడో, దేవుడు తనకు ఏ విధంగా సహాయపడుతున్నాడో ఆ వాటన్నిటి గురించి అతడు నిత్యము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ కీర్తన రాశాడు. జీఫీలు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు అని సౌలుతో చెప్పాడట. అప్పుడు అంటే జీఫీలు అలా చెప్పినప్పుడు సౌలు మళ్ళీ అక్కడికి వెళ్తాడు కదా, ఆ ప్రదేశానికి వెళ్ళి దావీదును వెతుకుతాడు, దావీదుని పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. కాబట్టి ఆ కష్ట సమయంలో తను పారిపోతూ పారిపోతూ ఒక చోట ఉండకుండా అనేక మార్లు పారిపోతున్నటువంటి ఆ పరిస్థితులలో మరి తనకు దేవుడు ఏ విధంగా సహాయకుడుగా ఉన్నాడో చెప్తూ ఉన్నాడు. తను అంటున్నాడు, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయం తీర్చుము. అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణం తీయజూచుచున్నారు. అయితే నీవే నాకు సహాయకుడవు. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు అని అతడు చెప్తున్నాడు. అతడు అంటున్నాడు, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికే రప్పించును అని దేవుడు దావీదు ఆ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. మరి మన జీవితాలలో కూడా ఒక్కొక్కసారి మనం చాలా కష్ట సమయాలలో ఉంటాము, సమస్యలలో ఉంటాము, అనారోగ్యంతో ఉంటాము, కొన్నిసార్లు చాలా డిప్రెషన్కు గురవుతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, ఎలా చేయాలి, ఈ పరిస్థితిని ఎలా దాటుకోవాలి, ఎలా ఎదుర్కోవాలి అని ఒక విధమైన భయముతో మనము జీవిస్తున్నప్పుడు, ఒక విధమైన నిరాశతో కృంగుదలతో మనం జీవిస్తున్నప్పుడు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు ఏ విధంగా అయితే తన జీవితంలో తను దేవునికి దేవుని పట్ల పూర్తిగా ఆధారపడి, దేవుని పైన పూర్తిగా ఆధారపడి కంప్లీట్గా దేవుణ్ణి ఆశ్రయించి ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా మనము దేవుణ్ణి ఆశ్రయించడానికి దేవుడే మనకు కృప చూపించాలి. ఎందుకంటే మనమంతా కూడా నిమిత్త మాత్రులం. ఒక్కొక్కసారి మనకు చేత కాదు, మనము మనం విశ్వాసం ఉంచుదామంటే చాలాసార్లు మనం చూస్తుంటాం కదా, చాలా వేదనకరమైన పరిస్థితులలో ప్రార్థన చేయాలని కూడా అనిపించదు. చాలా బాధాకరంగా ఉంది, లేకపోతే ఎవరైనా అవమానించారు, హింసించారు, నిందించారు, అప్పుడు ఒక్కొక్కసారి మనకు ప్రార్థన చేయడానికి కూడా రాదు. అలాంటి మనసు అంటే ఒక విధమైన స్తబ్దత వచ్చేస్తుంది మనసులోకి, ఒక విధమైనటువంటి నిరాశ ఆవరించి ఆవరించి మనం దేవుని సన్నిధికి కూడా పోలేని స్థితి మనకు అనిపిస్తూ ఉంటుంది మన హృదయంలో. అలాంటప్పుడు మనం దేవుణ్ణే సహాయం అడగాలి. ప్రభువా, నాకు ప్రార్థన చేయడం రావడం లేదు, ప్రార్థించడం చేత కావడం లేదు, తండ్రి నువ్వే మాకు నాకు సహాయం చేయని అడిగినప్పుడు పరిశుద్ధాత్ముడు మన పక్షంగా ఆయన తానే మన కొరకు మన పక్షంగా ప్రార్థన చేస్తాడు, విజ్ఞాపన చేస్తాడు. మరి మన మరి దావీదైతే తన యొక్క తన యొక్క కంప్లీట్గా స్ట్రాంగ్ ఫెయిత్, తనకు విశ్వాసం, ఎంత బలమైన విశ్వాసాన్ని తన ఏ విధంగా దేవునిపైన కంప్లీట్గా ఆధారపడ్డాడో అదంతా కూడా ఈ మాటల్లో తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రభువే నా సహాయకుడు, దేవుడే నా సహాయకుడు అంటే అతడు గట్టిగా ప్రకటిస్తున్నాడు అనమాట. దేవుడే నా సహాయకుడు, నాకు ఏ భయం లేదు, నన్ను ఆయన కాపాడతాడు. నన్ను కాపాడడం మాత్రమే కాదు, నాకు రావాల్సిన ఎవరై ఎవరైతే నన్ను నాకు కీడు చేయాలని ఆలోచిస్తున్నారో వాళ్ళకే దేవుడు కీడు రాజేస్తాడు అని అతడు నమ్ముతున్నాడు. అతడు అంటున్నాడు, ప్రభువే నా ప్రాణంను ఆదరించేవాడు. నేను ఇంత నిరాశలో ఉన్నాను, ఇంత నిస్పృహలో ఉన్నాను, ఇంత కృంగుదలలో ఉన్నాను, అయితే దేవుడు మాత్రమే నాకు సహాయం చేస్తాడు, దేవుడు మాత్రమే నన్ను ఆదరిస్తాడు అని అతడు ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాడు. మరి ఆ విధంగా మనం కూడా చెప్పగలగాలి. ఎందుకంటే మనము దేవునిపైన ఆధారపడి ఉన్నాము, దేవుడే మన సహాయకుడు అని మనం గ్రహించి ఉన్నాము. కనుక మనము ఆ విధంగా మన ప్రతి సమస్యలో కూడా దేవుని యొక్క ఆదరణ కొరకు ఎదురు చూద్దాం. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు, మనకు సహాయకుడు. ఏ పరిస్థితిలోనైనా కూడా ఆయనే మనకు సహాయం చేసేవాడు.
కాబట్టి ఆమె ఆయన పైన ఆధారపడుతూ మనం ఈ దినము ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు. అందరూ కూడా కుటుంబాలలో, ప్రతి కుటుంబంలో అందరూ ఇంటికి చేరి ఉంటారు. మరి పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి, ఇంకా ఏవేవో ఈ మధ్యన కొన్ని క్లాసులు, ప్రైవేట్ క్లాసులు, లేకపోతే స్పెషల్ క్లాసులు ఈ సమ్మర్లో చాలా కోచింగ్ తీసుకుంటూ ఉంటారు కదా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉంటారు. వారందరినీ బట్టి కూడా దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి, మా రాకపోకలందు తోడుగా ఉండి మాకు ఎంతగానో సహాయం చేశారు. ఈ ఈ దినము మా ఉద్యోగ జీవితంలో మాకు తోడుగా ఉన్నారు. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించారు, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించారు. దేవానికి స్తోత్రములు. మా తండ్రి, మా పనిలో మేము ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైన రీతిగా పని చేయడానికి మీరే మా కృప చూపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి పిల్లలందరినీ, విద్యార్థులందరినీ కూడా మీరు కాచి రక్షిస్తున్నారు దేవా, నీకు వందనములు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు తండ్రి ప్రభా, వారిని బట్టి నీకు వందనాలు. మరి వారికి మంచి ఉత్తీర్ణత అనుగ్రహించండి. అదేవిధంగా మంచి ఉన్నత స్థాయికి వారు చేరుకోవడానికి సహాయం చేయండి. వారు దేని గురించి అయితే సిద్ధపడుతున్నారో ఆ పరీక్షలు తప్పకుండా మంచి ఉత్తీర్ణత వారు పొందుకునేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినమంతా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉన్నాయని మేము నమ్ముతున్నాము. మరి మా హృదయాలను మేము ఈ దినం పరిశీలి ఈ రాత్రి పరిశీలించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా తలంపులలో మరి మా మాటలో, క్రియలలో ఏదైనా తప్పిదాలు ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మాటలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రి నిద్రించేటప్పుడు తండ్రి, ఏ విధమైనటువంటి కోపములు కానీ, ద్వేషం కానీ, మనసులో ఏ విధమైనటువంటి తలంపులు అంటే మరి ఈర్ష, ద్వేషము, మరి పగ, ప్రతీకారం ఇలాంటివి మా మనసులో ఉంచుకోకుండా మేము శాంతమైనటువంటి ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉన్నట్లయితే మేము ప్రశాంతంగా నిద్రిస్తాం తండ్రి. అలాంటి మనసును మాకు దయచేయమని వేడుకొంచున్నాము. ఈ దినము ఎవరైతే ఆకస్మిక ప్రమాదంలో గురయ్యారో, ఆకస్మిక అనారోగ్యానికి గురయ్యారో అలాంటి వారందరినీ కూడా కనికరించి కాపాడండి. వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. సరైన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సర్జరీస్ అయ్యి కోలుకుంటున్నటువంటి వాళ్ళని దీవించండి ప్రభా. వారికి కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించండి ప్రభా. వారు ధైర్యంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి సహాయం చేయండి. శక్తిని, బలమును అనుగ్రహించండి. లేవనెత్తండి ప్రభా. సంపూర్ణంగా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎన్నో మరి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొంటున్నాము.
చాలామంది తండ్రి హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారు తండ్రి వారికి ఉన్నటువంటి అనేకమైన ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, మరి వారు ఎంతగానో తండ్రి ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమయాన్ని సరిగ్గా పాటించుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నువ్వు సహాయం చేస్తావని మేము దయచేసి అడుగుతున్నాం ప్రభా. సహాయం చేయండి తండ్రి. వారు ఎంతగానో నీ పట్ల మరి ఆ పేషెంట్ల పట్ల ఎంతగానో ఓర్పుతో సహనంతో ఉంటూ మరి ఎంతో ప్రేమతో వ్యవహరిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. హాస్పిటల్స్లో డాక్టర్లను, నర్సులను కూడా దీవించి వారందరూ కూడా ఎంతగా చక్కగా పనిచేయడానికి, చక్కగా ఓర్పుతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతమంది అయితేనైనా ఉద్యో నిరుద్యోగంతో ఉంటూ కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా దయ ఉంచి లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళను, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్ళను కూడా లేవనెత్తమని ప్రభా మీరే కృప చూపించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వివాహ సంబంధంలో కుదరడం లేదని ఎంతమంది అయితే మరి నిరుత్సాహంగా ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తండి, తగిన సహాయం వారికి అనుగ్రహించండి ప్రభా. తగిన కాలంలో మీరు సాటి అయిన సహాయం వారికి అనుగ్రహిస్తారని నిరు నిరీక్షణతో మరి వారు ఉండడానికి సహాయం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరైతే ఇండ్లలో ఉంటూ తండ్రి బలహీనతతో బాధపడుతూ ఉన్నారో ప్రభా, లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి వాళ్ళందరినీ లేవనెత్తండి. వారికి తగిన మంచి ఆరోగ్యమును, నీ యొక్క సహాయమును వారికి అనుగ్రహించి లేవనెత్తి వారు చక్కగా మరి నడవగలగడానికి, చక్కగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, నీవే వారికి సహాయకుడవై ఉన్నావు ప్రభా. ఆదరించే దేవుడవు నాయన ప్రభా, వారి ప్రాణములను ఉద్ధరించే దేవుడవు తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం అనేక మంది నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారిని దీవించి వారిని ఎంతగానో ఫ్లరిష్ అయ్యేలాగా సహాయం చేయండి. ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళను, వివాహాలు కుదిరినటువంటి వాళ్ళను, సంతానం కలిగినదనే ఒక సంతోష వార్తను విన్న వారిని అందరినీ కూడా దీవించి వారందరికీ మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప కృపను బట్టి నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి సంతోషకరమైన ఆ స్థితిని మరి మీరే వారికి ఇచ్చారు, అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లను, నర్సులను, అదర్ టెక్నీషియన్స్ను తండ్రి, ఇంకా మరి సైనికులను, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారందరి పనులు వారు నీతిగా, నిజాయితీగా, మరి ఓర్పుతో, సహనంతో చేయడానికి సహాయం చేయండి ప్రభా. మరి తండ్రి, మా దేశంలో ఉన్నటువంటి ఆ బోర్డర్స్లో ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము.
ప్రభా, పరిస్థితులన్నీ చక్క చేయమని వేడుకొంచున్నాం. మీరే కృప చూపించే దేవుడు, దయతో కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా దేశంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభా. క్రైస్తవులపై భయంకరమైన భయంకరమైన దాడులు జరుగుతున్నాయి ప్రభా. ఎందుకో తండ్రి భయంకరంగా వ్యతిరేకిస్తున్నారు, ద్వేషిస్తూ ఉన్నారు నాయన. మరి ఈ పరిస్థితులను మేము చూడాలని మీరు నిర్ణయించి ఉన్నారు. ఎందుకంటే లోకంలో అలా జరుగుతుందని మీరు ముందుగానే చెప్పారు కాబట్టి మా ప్రభా, మేము ధైర్యంగా వీటిని అన్నింటిని ఎదుర్కోవాలి. మేము నీ యొక్క కృపతో నీ పైననే ఆధారపడి, నిన్నే చూస్తూ నీ పైననే ఆధారపడి జీవించడానికి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉంటూ ప్రభా, మరి మేము ఏ విధంగా నడుచుకోవాలో నీ పరిశుద్ధాత్మ కృప చేత, పరిశుద్ధాత్మ సహాయం చేత మమ్మల్ని చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము ఎప్పుడు కూడా నాయన నిన్ను నిన్ను కలిగినటువంటి జీవితమే ఉండాలి ప్రభా. మేము ఎప్పుడు కూడా నీకు విరోధంగా జీవించకుండా, విరోధంగా ప్రవర్తించకుండా మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని కాపాడమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. కృపతో సహాయం చేయండి దేవా. నీ దయగల హస్తములను మా పైన ఉంచండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ప్రతి ఒక్కరికి నిజమైనటువంటి ధైర్యము వారికి అనుగ్రహించిన మరి ఎదుర్కొనే పరిస్థితులు ఎదుర్కొనే కృపను ప్రతి ఒక్కరికి దయ దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి. క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి తప్పించండి. మరి మా ప్రభా, మరి వారిని నాయన నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. మరి ప్రభా, ఎవరెవరైతే మరి ఒంటరితనంతో బాధపడుతున్నారో ప్రభా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మా తండ్రి అనేక మంది అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, శ్రమలు అనుభవిస్తున్న వారు, అన్యాయాలు అక్రమాలకు గురైనటువంటి వారు ప్రభానైనా ఏ ఆధారము లేదని ఎంతగానో కృంగిపోతున్నటువంటి వారు తండ్రి, అలాంటి వాళ్ళందరినీ తండ్రి మీరు కనికరించండి. వారికి తగిన సహాయం మీరే చేయగలిగిన దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరి పక్షాన మీరున్నారు. ప్రతి ఒక్కరి పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ప్రభానైనా ఎంతమంది నాయన అలాంటి అన్యాయానికి గురై మరి బాధపడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దృష్టించే దేవుడు, ప్రతి ఒక్కరి పట్ల శ్రద్ధ చే చూ శ్రద్ధ చూపించే దేవుడు కనుక మేము నీ పైన ఆధారపడినాము. మా తండ్రి నిన్నే ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. నిద్ర పట్టక బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దయచేసి దీవించి మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, బలహీనతగా ఉన్నటువంటి వాళ్ళను బలంతో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడవు నీవే ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము.
ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి తండ్రి. మేము రేపటి దినం మేమేం చేయాలని తలంచుకున్నాము అవన్నీ కూడా ప్రణాళికలు వేసి పెట్టుకున్నాము కదా. మరి ప్రభా, మీ చిత్త ప్రకారమే సమస్తమును కూడా జయప్రదంగా నడిపించమని వేడుకొంచున్నాము. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా ఉంటాం తండ్రి. మరి నీవు మాకు తోడుగా ఉన్నావు కాబట్టి మేము భయపడము. మరి ఏ తెగులు మీ గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు. మరి మా తండ్రి, నీ దూతలు మా ఇంటి చుట్టూ మా పడగల చుట్టూ కాపుదలుగా ఉన్నందుకు వందనములు. రాత్రి వేళ ప్రభా, మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను మేము నీకు అప్పగించుకుని పడకలపై పరుండినప్పుడు నీ వాక్యమును ధ్యానించుకుంటూ మరి ప్రశాంతంగా పడుకోవడానికి సహాయం చేయండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. నాయన, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.